Hi friends, welcome back to our channel. ఇప్పుడు మనమైతే ఆటో అతని మీద మధ్య అయితే ప్రాంక్ చేసినాము. కమలాపురం పోతుంది, చించాంగ్ కమలాపురం పోతుంది అని చెప్పి వీడియో అయితే మాత్రం సూపర్ వచ్చింది. ఒకసారి అయితే వెళ్ళి చూడండి. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేయండి. ఓకే.
పోతారా? కమలాపురం కమలాపురం ఏ చించాంగ్ చించాంగ్ కమలాపురం
చించాంగ్ కమలాపురం మీద కమలాపురం పోతాది.
నా చెప్పలి పైన పల్లె అయితే పోతాయి కదనా.
యో
पैसा ही पैसा होगा। मस्त।
అంత కోపపడుతున్నావు అవునా?
కమలాపురం పోతుంది, సించాంగ్ లేదు ఇక్కడ.
నేను నీ ప్యాసింజర్ ఆటోనే కదా.
సించాంగ్ గించాంగ్ లేదు.
చించాంగ్ కమలాపురంలో దించి నువ్వు కావాలంటే పూలోళ్ళకు పో, అవతల ఏడానికన్నా పోనాయనా.
మాకు అవసరం లేదు తినాలా కట్టెలు పనులు కూడా వాళ్ళను
అయ్యా రోడ్డు మీదకి వచ్చినాక నువ్వు
रुको जरा, सबर करो। बोला धक्का मुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
కమలాపురం
నువ్వు ఎట్ట పోతావు చూడు, ఎంత అంటే కమలాపురం.
పెద్ద చెప్ప పైన పల్లె పెద్ద చెప్పలే చిన్న చెప్పలే కమలాపురం పోతాది.
అయ్యా అదే అవతలనే చించాంగ కమలాపురము.
సించాంగ్ లేదు ఇక్కడ.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
నీకు చెప్తే అర్థం కాదే.
మేము పుట్టింది మేము పుట్టి పెరిగింది ఇక్కడనే, మాకు ఇక్కడ లేదు కమ్మ సించాంగ్ కమలాపురం
మేము ఇక్కడనే లేపా, మేమేం
లేదు, కమలాపురం లేదు, కమలాపురం ఉంది.
నాయన చించాంగ కమలాపురంలో వదిలిపెట్టు నాయన, మేము లెక్క చెప్తాంలే నీకు.
వచ్చేదా లేకపోతే
నువ్వు
अच्छा।
పోదయ్యా, మళ్ళీ పొద్దు ఊగితే మాకు ఆటో
ऐसा मत करो मेरी जान, लाइफ में कुछ अच्छा करो यार।
ఇప్పుడు నేనేం చేయాలి?
పోదులే, వస్తారు కూలోళ్ళు, పొద్దు ఉంటారు, యాడికి పోతారు?
తిట్టి తిట్టి పెడతారు.
ఏమి ఏమి శలకాడలే ఉంటారు వాళ్ళే, మేము ఉద్యోగానికి వాళ్ళ వస్తారులే ఉంటారులే నాయన.
ఆ వాళ్ళు పెద్ద విశేషం. సాయంత్రానికి పోయినారు వాళ్ళు బాబా.
చేలో ఏం కాదు, రోజు కూర్చుంటారు, పని అయిపోయినా
అంతా చిన్న చిన్న పిల్లలు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. వాళ్ళ పిల్లలు వచ్చి ఫోన్ చేస్తున్నారు ఆదివారం.
చేసుకుంటారులే నాయన, మేము కూడా చేసుకోవాలే నాయన.
నువ్వు చేసుకుంటావా ఏంది ఆ అడ్రస్ ఏమి చెప్తా ఎట్లా పోతావు ఆటో?
నువ్వు అట్లా చేస్తా. ఇప్పుడు కమలాపురం సించాంగ్ ఉందా? సించాంగ్ చెప్పలి ఉందా?
లేదు
చెప్పలి ఆ చెప్పలు దాటినాక కొండాయిపల్లి వస్తారా?
చెప్పడింది ఉన్నాయి మళ్ళీ వస్తుంది.
ఆ దాటితేనే కమలాపురం, సించాంగ్ కమలాపురం నాయన. అదే
ఏం శిక్ష కమలాపురము నువ్వు కొత్తగా చెప్తున్నావు నాకు.
సరే ఇంకొక నూరు ఛార్జ్ ఇస్తాలే.
నేను నువ్వు నూరు కాదు వెయ్యి ఇచ్చినా పోను నేను.
ఇప్పుడు సించాంగ్ కమలాపురం నాయన ఒక ఒక నూరు ఇచ్చాలే.
నూరు కాదు వెయ్యి ఇచ్చినా పోను నేను.
వెయ్యి ఇచ్చినా పోనంటే నీకు బాడిగా ఐదు వందలు అయితే ఇంకా వెయ్యి ఐదు లెక్క చేయాలి స్వామి నీకు.
నేను పోనియా, నాకు కూలీలు పడుకుంది, నేను కూలీలు పోవాలా?
ఏం కాదులే, కూలోళ్ళు మళ్ళీ వింతకొస్తుంది, నన్ను ఇన్స్పెక్ట్, నేను మళ్ళీ పోవాలా, పొద్దు ఊరికే నాకేం దొరుకుతాయని.
ఏమొద్దు పోవాల్సిన పోవాలి పడింది నాకు.
ఏం కాదులే ఉండు, ఓ ఇరవై ఏం కాదులే ఉండు, పది నిమిషాలు అవుతుంది.
ఏ ఏం పెట్టుకుంటాడు ఏమేమి తమాషా
చించాంగు కమలాపురం దాటితే చించాంగు.
హింస గించం లేదు.
ఏం లేదులే ఉంటుంది నువ్వు బా. నీకు కావాలంటే నువ్వు చార్జ్ ఇస్తాలే నాయనా.
పని
బాడీ రకంగా ఉండేటట్టు లేవే.
మాకు కూలీల పని కాలియా.
ఆ బాగా చెప్పినావే చదవనివి.
ఫోన్
ఏమనుకోని బాగా వచ్చింది ఆటో. ఎంతసేపు నిలబడుకుంటే ఈ ఆటోనే వచ్చింది మాకు.
వెనక కొత్త చూడు.
బస్సు పోదులే నాయనా, నువ్వు చెప్పినట్టు బాగా కావాలంటే ఇస్తాంలే.
యాభై రూపాయలు ఆటో.
ఆ సరే, ఏం కాదు కానీ ఆ వీడియో కెమెరా తీస్తే మావాడు వీడియో తీస్తున్నాడు. ప్రాంక్ వీడియోలేనా? నేను ఊరికి అట్లా తమాషకు టీవీలో వస్తావులేనా? హాయ్ చెప్పునా? సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసాము.
సబ్స్క్రైబ్ చేయ చేసుకోండి.
ఆ ఓకేనా?